Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. ప్రియులారా, నేటి దినమూల వాక్యముగా న్యాయాధిపతుల గ్రంథము పదహారవ అధ్యాయము పదహారవ వచన భాగాన్ని చదువుకుందాం. ఆమె అనుదినమును మాటల చేత అతన్ని బాధించి తొందర పెట్టుచున్నందున అతడు ప్రాణము విసికి చావగోరెను. చూడండి ప్రియులారా, ఇక్కడ లేఖన భాగంలో ఒక చక్కటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. అతడు ప్రాణము విసికినందున చావగోరెను అనేటువంటి మాటలు మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, ఎందుకు అతడు విసికిపోయాడనంటే మాటల చేత విసికిపోయాడు అనేటువంటి మాటలను ఇక్కడ లేఖనములో మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, ఈరోజు సమాజంలో మనం గమనించినట్లయితే విసికిపోయేటువంటి వారు చాలామంది ఉన్నారు. అవును ప్రియులారా, కుటుంబ పరిస్థితులను బట్టి విసిగిపోయేవారు ఉన్నారు, అనారోగ్య పరిస్థితులను బట్టి విసిగిపోయేవారు ఉన్నారు, కుటుంబంలో ఆర్థిక పరిస్థితులను బట్టి విసిగిపోయేవారు ఉన్నారు, చేసేటువంటి కష్టము అభివృద్ధి లేక విసిగిపోయేటువంటి వారు ఉన్నారు. ఈ విసిగిపోయేటువంటి మనుషులను కనుక మనం గమనిస్తే ప్రియులారా రకరకాలుగా ఉన్నారు. కానీ ప్రియులారా, ఇక్కడ చదివిన లేఖన భాగంలో సంసోను కూడా మాటల చేత విసిగిపోతున్నాడట. ఈ మాటల చేత విసిగిపోతున్నటువంటి ఆయన ఒక నిర్ణయం తీసుకున్నాడట. ఏమిటి ఆ నిర్ణయం అంటే, ఈ మాటల చేత నేను విసిగిపోతున్నాను కనుక ఈ బాధ నేను తట్టుకోలేను, చస్తే బాగుండు అని కోరుకుంటున్నాడట. అవును ప్రియులారా, నీ పరిస్థితులను బట్టి నువ్వు విసిగిపోతుండవచ్చు. అది ఏ విషయంలోనైనా నువ్వు విసుగు చెందినప్పుడు ప్రియులారా, నువ్వు అనేకమైనటువంటి తొందరపాటు నిర్ణయాలను తీసుకునకూడదనేటువంటి విషయాన్ని ప్రియులారా లేఖనాలు మనం చూస్తున్నాం. ఇజ్రాయేలు ప్రజలు ప్రియులారా అనేక విధాలుగా విసికింపబడుతున్నారనేటువంటి విషయాన్ని కూడా ప్రియులారా లేఖనాలు మనం చూస్తున్నాం. చూడండి, నిర్గమకాండం మొదటి అధ్యాయము పద్నాలుగో వచనాన్ని చదువుకుందాం. వారు ఇజ్రాయేలుల చేత చేయించుకొనిన ప్రతి పనియు కఠినముగా ఉండెను. వారు జిగటమంటి పనిలోను ఇటుకల పనిలోను పొలములో చేయు ప్రతి పనిలోను కఠిన సేవ చేయించి వారి ప్రాణములను విసికించిరి. అవును ప్రియులారా, ఇజ్రాయేలు ప్రజలను ఐగుప్తులో ఉన్నప్పుడు, బానిసలుగా ఉన్నప్పుడు వెట్టి చాకిరి చేస్తున్నారట. వాళ్ళు పొలములో పొలం పని చేసినా, ఇటుకల పని చేసినా, ఏ పని చేసినా ప్రతి పనిలో వారిని విసిగిస్తూ ఉన్నారట. విసిగిస్తున్నప్పుడు ఆ బాధలు తట్టుకోలేకపోతున్నారట ప్రియులారా. వెట్టి చాకిరి చేస్తూ ఉన్నారట ప్రియులారా. అవును ప్రియులారా, ఈ నేటి ఉదయకాల సమయమందు నీ భర్తను బట్టి విసిగిపోయావేమో, నీ భార్యను బట్టి విసిగిపోతున్నావేమో, నీకున్న బంధాలను బట్టి విసిగిపోతున్నావేమో, నీకున్నటువంటి అప్పులను బట్టి విసిగిపోతున్నావేమో. చూడండి ప్రియులారా, నీ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఆ పరిస్థితులలో నువ్వు విసిగిపోకూడదు ప్రియులారా. విసుగు అనేది నీ జీవితంలో రాకూడదనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాల్లో మనం చూస్తున్నాం. నీకు తట్టుకోలేనంత విసుగు నీ మీదికి వచ్చిందంటే ప్రియులారా, లేఖనం సెలవిస్తున్నది. సంసోను అంటున్నాడు కదా, ప్రాణము విసిగిపోయినందున జీవితం మీద విరక్తి వచ్చింది, బ్రతుకు మీద విరక్తి వస్తుంది, కుటుంబం మీద విరక్తి వస్తుంది, ఉద్యోగం మీద విరక్తి వస్తుంది, వ్యాపారం మీద విరక్తి వస్తుంది. నువ్వు ఏ ఏ విషయాల్లో అయితే విసిగిపోతున్నావో ఆ విషయాలలో అనేకమైన తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటావు. నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటావు, నీ కుటుంబాన్ని పాడు చేసుకుంటావు, నీ ఆత్మీయతను పాడు చేసుకుంటావు, నీ సహవాసాన్ని పాడు, అన్నిటినీ పాడు చేసుకుంటావు అనే విషయాన్ని ప్రియులారా లేఖనం సెలవిస్తుంది. అవును ప్రియులారా, పరిస్థితులు నిన్ను విసిగించినప్పుడు నువ్వు చేయవలసిన పని ఏమిటంటే ప్రియులారా, చూడండి, మొదటి సమూయేలు గ్రంథము మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము ఆరో వచనాన్ని చదువుకుందాం. ఆమె వైరియగు పెనిన్నా ఆమెను విసిగించుటకై ఆమెకు కోపము పుట్టించుచు వచ్చెను. ఆమె విసిగించుటకై ఆమెకు కోపం పుట్టించుచు వచ్చెననేటువంటి మాటలను ప్రియులారా ఇక్కడ లేఖనములో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, ఆమె వైరియగు పెనిన్నా ఆమెను విసిగించుటకై. అవును ప్రియులారా, మనల్ని విసిగించే వాళ్ళు కొందరు కావాలని విసిగిస్తూ ఉంటారు. అది స్నేహాల్లో కావచ్చు, బంధాల్లో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, సంఘంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు. ఆమెకున్నటువంటి పరిస్థితిని బట్టి ఓదార్చేవారు లేరు, ఆదరించేవారు లేరు, ప్రేమించేవారు లేరు, బలపరిచేవారు లేరు. కానీ ఆమెను విసిగించేటువంటి వాళ్ళు ఉన్నారట. అవును ప్రియులారా, చూడండి, ఇక్కడ లేఖన భాగంలో మనం గమనిస్తే ఈ విసుగు ఏదైతే మనకు వస్తుందో ఆ విషయంలో మనం చేయవలసిన తక్షణ కర్తవ్యం ఏమిటంటే ప్రియులారా, ఈ హన్నా ఎంతైతే విసిగి నలిగిపోయిందో అంతగా దైవ సన్నిధికి వెళ్ళి హృదయాన్ని కుమ్మరించిందనే విషయాన్ని ప్రియులారా లేఖనాలు మనం చూస్తున్నాం. ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తులో ఎంతో కఠినమైనటువంటి బానిసతో బ్రతుకు బ్రతుకుతూ వెట్టి పనులు చేస్తూ వాళ్ళు విసిగిపోయి ఉన్నప్పుడు దేవునికి మొరపెట్టారని లేఖనాల్లో మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, దావీదు దావీదుతో పాటు ఆరు వందల మనుషులు ఉన్నారు ప్రియులారా, సైనికులు ఉన్నారు, తనకు సహకారులుగా ఉన్నారు. వారందరూ వారి కుటుంబాలలో జరిగినటువంటి ఆ చేదు సంఘటనల విషయమై దావీదు మీద వారి దావీదుకున్నటువంటి ఆ బంధాన్నంతటిని తెంపివేసుకొని దావీదు మీద వారు కోపగించుకొని వారు విసిగి చెందడం వలన రాళ్ళు రువ్వి దావీదును చంపేద్దామని అనుకున్నారట ప్రియులారా.
అవును ప్రియులారా, చూడండి, ఎవరి జీవితంలో అయితే విరక్తి వస్తుందో, విసుగు చెందుతారో వాళ్ళు ఏదైనా ఏదైనా చేసుకుంటారు, లేదంటే ఎదుటి వాళ్ళకి ఏదైనా చేస్తారు. కనుక ఈ విసుగు చెందడం మంచిది కదా. అందుకే యేసుక్రీస్తు వారు అంటారు కదా లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో, వారు విసుకక ప్రార్థన చేయవలని మాటి మాటికి వచ్చి గోజాడుతున్నటువంటి విధవరాలను జ్ఞాపకం చేస్తాడు. అవును ప్రియులారా, మన జీవితంలో మన బ్రతుకులో ఏ కష్టాలు, ఏ బాధలు, ఏ నష్టాలు మనల్ని కృంగదీస్తున్నాయో, విసిగిస్తున్నాయో అవి ఏవైనా కావచ్చు ప్రియులారా, వాటి విషయంలో మనం తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఏ విషయంలో అయితే విరిగితో ఏ విషయంలో అయితే విసుగు చెందుతున్నామో ఆ విషయాలలో దేవుని సన్నిధికి రా, దేవుని సన్నిధిలో మోకాలు వంచు, దేవుని సన్నిధిలో కన్నీరు కార్చు. నువ్వు విసుగు తెంచు చెందుతున్నటువంటివన్నీ కూడా దైవ సన్నిధానంలో నువ్వు పెట్టుకుంటే నీ హృదయంలో ఉన్న వేదనలన్నీ దేవుడు తొలగిస్తాడు. గొప్ప అపారమైన కృపను కురిపించి ఇజ్రాయేలు ప్రజలకు మోక్ష మార్గాన్ని ఇచ్చినట్లుగా, నిత్యమనే కనానును వారికి ఇచ్చినట్లుగా, దావీదుకు యుద్ధములో విసిగిపోయినటువంటి సమయంలో, ఘోర అపజయం పొందినటువంటి సమయంలో గొప్ప విజయాన్ని దావీదుకి ఇచ్చినట్లుగా, హన్నాకు దేవుడు గొప్ప విజయాన్ని ఇచ్చినట్లుగా, మన జీవితంలో మన బ్రతుకుల్లో విసుగు చెందినటువంటి సమయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా, నీ జీవితాన్ని నీవే నాశనం చేసుకోకుండా దేవునిపై ఆధారపడి దేవునిపై నమ్మకం విశ్వాసం కలిగి ప్రార్థన చేసినట్లయితే అద్భుతమైన జవాబులు ఆశీర్వాదాలు పొందుకుంటావు. నా ప్రాణమా, నాలో నువ్వేలా తొందరపడుతున్నావని నీ ప్రాణంతో నువ్వు మాట్లాడుకొని, నీ ప్రాణాన్ని ఓదార్చుకొని, నీ ప్రాణంను నిమ్మలపరుచుకొని దృఢమైన విశ్వాసంలో బలమైన ప్రార్థన జీవితంలో నువ్వు ముందుకు సాగితే అసాధ్యమైనవన్నీ సాధ్యం చేసుకుంటావు, అద్భుతమైన ఆశీర్వాదాలు చూస్తావు. అట్టి భాగ్యం త్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధులని వందనాలు, స్తోత్రాలు. ఇన్ని మాటలు నాలో మాలో మందరిలో ఫలింపచేసి మహిమ ఘనత ప్రభావం మీరు పొందమని త్రియేక దేవుడిని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.